నువ్వు మాట్లాడితే దరిద్రుడు చేసి మీకు లక్ష సార్లు చెప్పానని నేను ఈ రోజు పొజిషన్ వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనా అలాగే జరిగింది ఏపీ వస్తే చాలా అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తీసుకున్నాం ఇందులో నాదేముంది గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవైలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు ఎలరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా మేము బయలుదేరుతాం స్వామి మిక్సర్ టచ్ లో ఉంటాం శోభం

బేసి సంఖ్య అర్థమైంది కోపర్ గన్ గురించి ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరై గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా భలే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరు

సరే ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు డిసైడ్ చేసుకున్న ఇస్తా ఉన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఇది నాపర్తి ఏదో కుసర లే లే మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదင်း సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేஞ்சా సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చుంటాను

కోక్ట్లేదు మమ్మీ నాకు ఆ కోక్ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ సీట్ లో ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పంకల్ చెప్తారా ఇవ్వండి పిల్లల కూల్ డ్రింక్ తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్